ప్రకటన గ్రంథం యొక్క ధ్యానాలు. ప్రకటన గ్రంథమును వచనము తర్వాత వచనాన్ని ధ్యానిద్దాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 3వ వచనము. సమయము సమీపించినది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. దేవుని బిడ్డలారా, ఇందులో రెండు విషయాలు నేర్చుకుందాం. మొదటిది సమయము సమీపించినది, రెండవది గైకొనువారు ధన్యులు. దేవుని బిడ్డలారా, మొదటిది ధ్యానిద్దాం, సమయము సమీపించినది. దేవుని బిడ్డలారా, సమయము పొట్టువలే గతించిపోవచ్చున్నది. అందుకే వాక్యము ఈ విధముగా సెలవిస్తున్నది, మారుమనసు పొంది దేవునితో సమాధానపడుడి, లేని ఎడల దేవుని ఉగ్రత మన మీదికి వచ్చునేమో. సిగ్గుమాలిన జనులారా, కూడిరండి, పొట్టు గాలికి ఎగురునట్లు సమయము గతించుచున్నది. విధి నిర్ణయము రాకమునుపే, యెహోవా కోపాగ్ని మీ మీదికి రాకమునుపే, మిమ్మును శిక్షించుటకై యెహోవా ఉగ్రత దినము రాకమునుపే కూడిరండి. దేవుని బిడ్డలారా, ఈ దినములు మనము ఉంటున్న ఈ దినములు ఎంతో భయంకరమైనవి. ప్రపంచమంతా శ్రమలను, హింసలను చూస్తున్నాం. యుద్ధములను, యుద్ధఘోషలను వింటూ ఉన్నాం. ముఖ్యంగా ఇజ్రాయెల్తో యుద్ధమును చూస్తున్నాం. అంతేకాకుండా సముద్రం యొక్క జీవులు చనిపోవడము, మరణఘోషను, మరణాలను మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా దేవుని రాకడకు సూచన. ఆయన వచ్చే ముందు ఏవి జరుగునని తెలియజేసినో అవి జరుగుచున్నవి. మనుషుల మీదికి మనుషులు, జాతుల మీదికి జాతులు, ఒకరికి పడరాకపోతే ఒకరికి పడని వైనం మనము చూస్తున్నాం. ఒకరిని ఒకరు అప్పగింతలు, ఇవన్నీ కూడా యేసు ప్రభు ముందే తెలియజేసినాడు. కాబట్టి దీనిని బట్టి మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆయన రాకడ సమయము సమీపించినది. అందుకే దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయుడి, మేలుకోగా ఉండి ప్రార్థన చేయుడి, దేవుని రాకడ కొరకు సిద్ధపడండి. రెండవదిగా గైకొను వారు ధన్యులు. దేవుని బిడ్డలారా, ఈ మాట ఎందుకు వ్రాయబడినది అని మనం ఆలోచిస్తే, చాలాసార్లు దేవుని రాకడ గురించిన విషయాలు చాలామంది నమ్మరు. జరుగుతున్న సూచనలు చూసి కూడా నమ్మరు. దేవుని రాకడ సమీపించింది అంటే ఇంకా చాలా కాలం ఉంది అంటారు.
చాలామందిలో అనేక అపోహలు పెట్టుకొని జీవిస్తున్నారు. చివరికి ఆత్మీయ జీవితంలో మాత్రం మేలుకో లేకుండా జీవిస్తున్నారు. దేవుని బిడ్డలారా, ఇలాంటి జీవితము దేవుని రాకడ కొరకు సిద్ధపడిన జీవితము కాదు. దేవుని వాక్యాన్ని గైకున్నప్పుడు మన హృదయంలో దేవుని కార్యం జరుగుతుంది. మనము నమ్మకపోతే దేవుని కార్యం ఎలా జరుగును? కాబట్టి ఆయన వాక్యము గైకొని వారు ధన్యులు. మనమందరము ఆయన వాక్యాన్ని గైకొని వారిగా దేవుడు చేయునుగాక. ఆమేన్.